ఆలోచించాను, ఏ ప్రాతిపాదికమైన పార్టీ పెట్టాలి. జెండా కింద నుంచి, కింద నుంచి. ఏ ప్రాతిపాదికన కులాలతోటి రాష్ట్రం విడిపోయినప్పుడు మనల్ని ఆంధ్ర వాళ్ళు వేరు, తెలంగాణ వాళ్ళు వేరు అని చెప్పి మనల్ని గెంటేశారు హైదరాబాద్ నుంచి. కానీ ఇప్పుడు తిరిగి మనకు సపరేట్ స్టేట్ వచ్చినప్పుడు మళ్ళీ పొలిటికల్ నాయకులు చేసే గొడవలు ఎలా ఉంటాయి, కులాల మధ్య గొడవలు పెడతారు. మీరో కులం, మేమే కులం, వీళ్ళందరూ బాగానే ఉంటారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి పక్కన నారాయణ గారు ఉంటారు. అన్ని కులాలన్నీ వాళ్ళు బాగానే ఉంటారు. మనల్ని వేరు చేస్తా, మనల్ని ఇబ్బంది పెడతా విసుగు చేసి నాకు. అందుకనే 7 సిద్ధాంతాలు పెట్టాను. దాంట్లో ముఖ్యంగా కులాల ఐక్యతను ఎందుకు కోరుకున్నాను, సదా కోరుకుని చాలా ఆలోచించాను. కులాల ఐక్యతను ఎందుకు కోరుకున్నానంటే, ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నాం. ఒకప్పుడు మనకి నాయకులంటే గాంధీ గారిని ఎప్పుడు మనం జాతిపితగా చూసాం, ఆయన ఒక కులంగా చూడలేదు. పొట్టి శ్రీరాములు గారిని మనం కులంగా చూడలేం, ఒక మహానుభావుడిగా చూసాం. ఒక్కొక్కరిని మనం ఇంత ఔన్నత్యంతో ఉంటే రాను రాను జాతీయ స్థాయి నాయకులు కూడా గాంధీ గారి వైశ్యుడని, పొట్టి శ్రీరాములు గారి వైశ్యుడని అంటే నాకు నిజంగా బాధ కలిగేది. రాష్ట్ర అవతరణ కోసం త్యాగం చేసిన వ్యక్తి కులానికి అంటగట్టేశారు మూర్ఖులు, అధములు. చాలా బాధ కలిగించే అంశం. అలా ఎలా మాట్లాడతాం? ప్రాణత్యాగం చేసిన వ్యక్తిని కులానికి అంటగడతావా? అందరూ బాగుండాలి అని కోరుకునే వాడిని, సమసమాజాన్ని కోరుకునే మహాత్మా గాంధీని ఒక కులానికి అంటగట్టేస్తావా? ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు గారిని ఒక కులానికి అంటగడతావా? ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, పొట్టి శ్రీరాములు గారి జయంతి అప్పుడు పోయిన ఒక సంవత్సరం క్రితం విగ్రహం ఎక్కడ ఉందంటే విగ్రహం కనిపించలేదు, ఎక్కడ ఉంది ఆ మూల ఈ మూల అంటే ఫైనల్గా తీసుకెళ్లి ఒక వైశ్యుల కన్యకా పరమేశ్వరి దగ్గర ఎక్కడో ఆ సత్రం దగ్గర ఉంది. పొట్టి శ్రీరాములు గారిని ఒక కులానికి పరిమితం చేసినప్పుడు నాకు నిజంగా చాలా బాధ కలిగింది. ఏ ముఖ్యమంత్రి గారు మాట్లాడితే చంద్రన్న బీమా పథకం, చంద్రన్న ఆహారం, చంద్రన్న ఇది, చంద్రన్న అది అని చెప్పకపోతే ఏం పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టొచ్చు కదా, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు పేరు పెట్టొచ్చు కదా. ఎన్ని త్యాగాలు చేసినారు. అలాగే అన్నా క్యాంటీన్ అనబోయే బదులు డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టొచ్చు కదా, డొక్కా సీతమ్మ క్యాంటీన్ అని చెప్పొచ్చు కదా. మొత్తం మీరేనా? వీళ్ళేదో వీళ్ళ జేబుల్లో సొమ్ము పెడుతున్నట్టు, వీళ్ళ హెరిటేజ్ పాలమ్మి మనకంతా పందారం చేస్తున్నట్టుగా వీళ్ళు.
ఇది మారాలి. కులాల ఐక్యత గురించి కూడా మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క కులాన్ని వెనకేసుకొస్తే ఎట్లా? అందుకని ఎందుకు పోటీ చేయలేదని నేను ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ చేశాను, ఒక సామాజిక ఎక్స్పెరిమెంట్ చేశాను. పోటీ చేయకుండా రాష్ట్రం విడిపోయినప్పుడు కులాలకి మతాలకి అతీతంగా మనందరం ఒకటి, దేశానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలుగుదేశం నాయకులు నన్ను తిట్టినంతగా ఇంకెవరు తిట్టలేదు. మీ అందరికీ తెలుసు తెలుగుదేశం నాయకులు ఏం చేశారో తెలుసు. నన్ను ఇబ్బంది పెట్టినంతగా తెలుగుదేశం నాయకులు నేను నటుడిగా ఉన్నప్పుడు నన్నంట పరిటాల రవి ఎమ్మెల్యే అంటే తీసుకెళ్లి గుండు కొట్టించాడంట, దాని మీద వాళ్ళ కథలు ఇలా అవమానం చేశారు నన్ను. ఎన్ని చేసినా నేను ఎన్ని అవమానాలు పడ్డా తెలుగుదేశం నాయకుల వల్ల నేను అన్ని అర్థం చేసుకొని రాష్ట్ర ప్రయోజనం కోసం వాళ్ళు సపోర్ట్ చేశాను. ఎన్ని అభాండాలు వేసినా ఒక సపోర్ట్ చేసిన తర్వాత 9 నెలలు ఇంట్లో నా పాటికి నేను కామ్గా పని చేసుకుంటూ సమస్యలు మాట్లాడుతూ ఉంటే 9 నెలలు అడ్డగోలుగా నన్ను రోజు వేరే పని లేకుండా మొత్తం రాష్ట్ర సమస్యల్ని